హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నేను మీకు దుబాయ్లో నేను ఉండేటువంటి ఏరియా మొత్తం చూపిస్తాను. చాలా బాగుంటుంది. మా అకామిడేషన్లో ప్రతి పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇప్పుడు రమజాన్ నెల నడుస్తుంది కాబట్టి రమజాన్ రమదాన్కు సంబంధించిన డెకరేటింగ్ చేశారు. మా Accommodation నుండి బయటికి వచ్చిన తర్వాత వ్యూ ఇలా ఉంటుంది. ఒకసారి చూసేయండి. మా కమ్యూనిటీ ఏరియాలో పిల్లలు పెద్దలు కలిసి సేద తీరడానికి ఆహ్లాదకరమైన పార్క్ ఉంటుంది. అందులో పిల్లలు ఆడుకోవడానికి అనేక రకమైన ఆట వస్తువులు ఉంటాయి. పిల్లలకే కాకుండా పెద్దలకు football, volleyball, open gym, cycling చేయడానికి సైకిల్ ట్రాక్, జాగింగ్ చేయడానికి జాగింగ్ ట్రాక్ ఉంటాయి. సాయంత్రం వేళలో పిల్లలు పెద్దలతో కలిసి ఈ పార్కులో సందడి వాతావరణం నెలకొంటుంది. అలాగే మా కమ్యూనిటీ ఏరియాలో మెట్రో డిస్కౌంట్ సెంటర్ ఉంటుంది. అందులో అన్ని రకాల వస్తువులు లభిస్తాయి. మనీ ఎక్స్చేంజ్ ఆఫీసులు, మెడికల్ క్లినిక్లు, హెయిర్ సెలూన్స్, జ్యువెలరీ షాపులు, అన్ని రకాల ఫుడ్ కోర్ట్లు, ఒక్కటేమిటి చాలా ఉంటాయి. మాకు ఏది కావాలన్నా ఇక్కడికి వచ్చే కొనుక్కుంటాము. ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునే ముందు మా కమ్యూనిటీ ఏరియాను ఒకసారి చూసేయండి. మీరు ఒకటి గమనించారా? రోడ్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. దుబాయ్లో చెత్త రోడ్లపై ఎవరు వేయరు. ఒకవేళ వేశారంటే వారికి భారీ మొత్తంలో ఫైన్ ఉంటుంది. సో అందరూ క్రమశిక్షణతో ఉంటారు. అలాగే రోడ్లకు ఇరువైపులా రంగురంగుల పూల మొక్కలు పెంచుతారు. అవి చూడగానే మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా కమ్యూనిటీ సెంటర్లో ఇంకొక షాపింగ్ సెంటర్ ఉంటుంది. అలా కనిపిస్తుంది కదా, అదే బ్లూ మార్ట్. మాకు ఏ వస్తువు కావాలన్నా ఇక్కడికి కూడా వస్తాము. ఇప్పుడు ఇక్కడ మధ్యాహ్నం ఒకటవుతుంది. ఎండ మాత్రం నార్మల్గానే ఉంది, మరీ పెరగలే ఎక్కువ.
అక్కడ బస్సు ఆగి ఉంది చూడండి, అదే మా కమ్యూనిటీ బస్ స్టాప్. ఇది బస్సులో ప్రయాణించాలంటే నోయల్ కార్డ్ అని ఉంటుంది, దాన్ని రీఛార్జ్ చేసుకునే మిషన్. ఇందులో డబ్బులు పెట్టి కార్డు రీఛార్జ్ చేసుకొని బస్సులో మరియు మెట్రో రైల్లో, ట్రామ్ రైల్లో మరియు Dubai ferry, Dubai water taxi మరియు దుబాయ్ ఆబ్రాలో కూడా ప్రయాణం చేయవచ్చు. దుబాయ్లో చాలామంది జాబర్స్ అయినా స్టూడెంట్స్ అయినా ఇలాంటి ఎలక్ట్రిక్ స్కూటర్లు వాడతారు. ఎందుకంటే దీన్ని నడపడం చాలా ఈజీ, ట్రాఫిక్లో నుండి తొందరగా బయటపడవచ్చు. అలా కనిపిస్తుంది ఫుట్బాల్ కోర్ట్, దాని వెనకాలే వాలీబాల్ కోర్ట్ కూడా ఉంటుంది. సాయంత్రం అయిందంటే పిల్లలు పెద్దలతో ఈ పార్క్ మొత్తం సందడి వాతావరణం నెలకొంటుంది. సాయంత్రం వేళలో ఈ పార్కులో ఒక పది నిమిషాలు గడిపితే మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైక్సే నాకు మోటివేషన్ అండ్ ఎనర్జీ. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.